ముఖ్యంగా ఫ్యాక్షనిజం, నక్సలిజం తోటి బాధింపబడ్డ ఈ మాచర్ల నియోజకవర్గంలో విద్యని ప్రోత్సహించాలి అనే సదుద్దేశంతో ముందుగా మరి నేనే శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ప్రపంచ చరిత్ర మీరు ఎక్కడైనా చూసుకుంటే ఎక్కడైతే ఆర్థిక వెనుకబాటుతనం ఉంటుందో అక్కడ బిడ్డలు విద్యకు దూరంగా ఉంటారు, అక్కడే ఫ్యాక్షనిజం ఉంటుంది. కాబట్టి తరాలు మారుతున్న కొద్దీ ప్రజల స్వరంలో కూడా మార్పు వస్తూ ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక భద్రతతో కూడిన సమాజాన్ని కోరుకుంటా ఉన్నారు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే విద్యా పరిమళాలు వికసించినప్పుడు, మన బిడ్డలు ఉద్యోగానికి చేసుకుంటూ ఈ వ్యవస్థలకి దూరంగా మసులుతున్నప్పుడు సాధ్యమవుతుంది. ఇప్పుడు గత ఫలితాలు మరొక పెను సవాల్ను, ఎందుకంటే ఒక సంవత్సరం తీసుకొచ్చుకున్నాం, మళ్ళీ ఆ స్థాయిలో కాకపోయినా మరి అందుబాటులోనైనా మనం ఫలితాలను సాధించాలి. సాధించకపోతే ఒకరోజు ఏక్ దిన్ కా సుల్తానా అంటారు, అలాంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి మొన్న మన విద్యార్థిని విద్యార్థులు తీసుకొచ్చిన ఇది మీ మీద భారాన్ని కూడా పెడుతుంది, మీకు ఒక సవాల్ని కూడా ఇసురుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.